ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్న త్రీ హౌసెస్ కూడా సేల్కి అయితే ఉన్నాయి. మూడు కూడా నార్త్ ఫేసింగ్ ఇల్లులు ఇవి. సో ఇందులో మనం మెయిన్ చెప్పుకోవాల్సింది ఏంటంటే గదులు అనేవి చాలా పెద్దగా వచ్చాయి. అండ్ హాలు, కిచెన్ ఇవన్నీ కూడా బాగా స్పేషియస్గానే వచ్చాయి. నార్త్ ఫేసింగ్ మోడల్లో కన్స్ట్రక్షన్ చేశారు ఫ్రెండ్స్. టోటల్గా నూట డెబ్బై రెండు గజాల్లో కట్టారు. అంటే త్రీ పాయింట్ సిక్స్ సెంట్స్ కింద చెప్పుకోవచ్చు, లేదు అనుకుంటే ఇరవై రెండు అంకణాల కింద కూడా చెప్పుకోవచ్చు. చాలా అందంగా కన్స్ట్రక్షన్ చేశారు. ప్రైస్ డీటెయిల్స్ ఎక్కడుంది ఏంటి ఇలా అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. ఎక్కడ ఆపకుండా ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. సో ఇప్పుడు మనం నార్త్ ఎంట్రన్స్ ద్వారా లోపలికి అయితే వెళ్తున్నాము. లోపల రాగానే కార్ పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్ ఇది. ఇందులో మనకి ఒక కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. అట్లాగే ఒక త్రీ ఫోర్ బైక్స్ పెట్టుకునేంత ప్లేస్ అయితే ఉంది. పార్కింగ్ ఏరియా అనేది బాగా ఎక్కువగా అయితే ఇచ్చారు ఇక్కడ. అండ్ టాప్లో ఫాల్స్ డిజైన్ చూడండి. డిజైన్స్ అన్నీ కూడా మంచి డీసెంట్గా అయితే తీసుకున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు. ఫ్రంట్ వాల్ కూడా టైల్స్ యూజ్ చేశారు. And main door teak door ఇది. ఇంకా చిన్న చిన్న వర్క్స్ అయితే చేస్తున్నారు. కొత్త ఇల్లు ఫ్రెండ్స్ ఇవన్నీ కూడా. సో మెట్ల ల్యాండింగ్ కింద ఒక కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. సో బోర్ కూడా రావడం జరిగింది, సబ్మెర్సిబుల్ ఇది. అండ్ దీనికి ఈస్ట్ సైడ్ చూసుకున్నట్లయితే రెండు అడుగులు ప్లేస్ అనేది వదలడం జరిగింది. ఇదిగోండి ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి ఇక్కడ. So east side two feet set back ఇచ్చారు. అండ్ అట్లాగే మనకి నార్త్ వైపు అట్లాగే సౌత్ వైపు బ్యాలెన్స్ అన్ని పక్కన ఏంటంటే one and half feet set backs అయితే రావడం జరిగింది. సో ఇక్కడ మనం లోపల చూసుకున్నట్లయితే టైల్స్ అనేవి యూజ్ చేశారు ఇక్కడ వీళ్ళు ఇందులోని. బయట వచ్చేసరికి గ్రానైట్ కూడా యూజ్ చేయడం జరిగింది. ఇదంతా కూడా హాల్ ఇది. ఎదురుగా మనం చూస్తున్నాం చూసారు కదా, అది వచ్చేసరికి కిచెన్ అది. అండ్ ఇది టీవీ అండ్ ఫ్రెండ్స్ ఇది. డిజైన్స్ అన్నీ కూడా ఎక్సలెంట్గా తీసుకున్నారు. డిజైన్స్ ఒకటే కాదు, కలర్స్ కూడా లైట్ కలర్స్ యూజ్ చేయడం వల్ల ఇంకా మంచి లుక్ అయితే వచ్చింది ఈ హౌస్కి. టాప్లో ఫాల్సిన్ డిజైన్ ఇదిగోండి. హాల్ కూడా బాగా స్పేషియస్గా అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్ ఇది. అండ్ ఈ పక్కన ఒక విండో కూడా ఇచ్చారు. విండో ఫ్రేమింగ్ మొత్తం అంతా కూడా గ్రానైట్తో తీసుకున్నారు. యూపీవీసీ విండోస్ అయితే యూజ్ చేయడం జరిగింది. అండ్ ఇది టీవీ యూనిట్ ఫ్రెండ్స్ ఇది. సో టీవీ యూనిట్ టాప్లో చూసుకున్నట్లయితే గోల్డ్ ప్రొఫైల్ లైటింగ్ అయితే యూజ్ చేశారు. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వాల్ ప్యానల్స్ కూడా యూజ్ చేయడం జరిగింది. అండ్ కింద ఇవి డ్రాయర్స్ ఇవి అంతా కూడా మనకి గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్ అనేది ఇందులో యూజ్ చేయడం జరిగింది. సో క్లోజ్ చేసేద్దాం ఇది. సో ఈ ఇల్లు వచ్చేసరికి నెల్లూరు ధనలక్ష్మీపురంలో అయితే ఉండడం జరిగింది ఫ్రెండ్స్ ఇది. మన సబ్స్క్రైబర్స్ చాలా రోజుల నుంచి హౌసెస్ పెట్టట్లేదు ఏంటి అని చెప్పి చూస్తున్నారు. చాలా వరకు హౌసెస్ అన్నీ కూడా అండర్ కన్స్ట్రక్షన్లో అయితే ఉన్నాయి. సో మీకోసం ఈ హౌస్ అనేది షూట్ చేయడం జరిగింది. చాలా అంటే చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్ మంచి మంచి హౌసెస్ మన ఛానల్లో పెట్టడానికి. చాలా దూరం వెళ్ళి వీడియోస్ అయితే తీయడం జరుగుతుంది. సో తప్పకుండా మీకు నచ్చితే లైక్ చేయండి ఇట్లాంటి వీడియోస్ అనేవి. సో ఇది పార్టీషన్ ఫ్రెండ్స్ ఇది. కిచెన్కి హాల్కి సెంటర్లో పార్టీషన్ ఇది.
సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఫ్రంట్ చూడండి, ఈస్ట్ సైడ్ ఒక విండో తీసుకున్నారు. అండ్ లామినేట్ కలర్ సెలెక్షన్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది వైట్ అండ్ తార్ కలర్ కాంబినేషన్ తీసుకున్నారు. అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్ ఇది. అండ్ వాల్ టేబుల్ కూడా ఒకటి ఇచ్చేసారు ఇక్కడే మనకి పార్టీషన్లోని. కిందంతా కూడా మనకి ఎల్ షేప్డ్ ప్లాట్ఫామ్ అయితే ఇచ్చారు. ఒకసారి మీకు ఈ బాస్కెట్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ మీకు అన్నీ కూడా ఎస్ఎస్ బాస్కెట్స్ ఇవి. సో అండ్ గ్లాసీ యూజ్ చేయడం వల్ల మెయిన్ ఏంటంటే ఫ్రెండ్స్, మనకి క్లీనింగ్ చాలా వరకు ఈజీగా ఉంటుంది. అండ్ అట్లాగే లుక్ వైజ్గా కూడా చాలా బెటర్గా అయితే ఉంటుంది. నార్మల్ టెక్స్చర్డ్ ఫినిషింగ్తో ఉన్న లామినేట్స్ కన్నా ఈ లామినేట్స్ ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. బ్లాక్ గ్లాస్ అయితే యూజ్ చేశారు. రెగ్యులర్గా వైట్ యూజ్ చేస్తూ ఉంటారు కదా, ఇక్కడ బ్లాక్ అయితే యూజ్ చేయడం జరిగింది ఇందులోని. ఇదంతా కూడా స్టోరేజ్ స్పేస్ ఇది. సో బ్యాక్ సైడ్ కిచెన్కి సంబంధించిన స్పేస్ ఇదంతా కూడా ఇందులో ఉంది, చూసుకున్నారు కదా. ఒకసారి ఇది కూడా ఓపెన్ చేసి మీకు స్టోరేజ్ స్పేస్ అయితే చూపిస్తున్నాను చూడండి ఇక్కడ మీకు. సో ఇదిగోండి, లోపల డెప్త్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది. సో టోటల్గా ల్యాండ్ అంతా కూడా నూట డెబ్బై రెండు గజాలు అయితే ఉంటుంది. అదే మనకి అంకణాల పరంగా చూసుకున్నట్లయితే ఇరవై రెండు అంకణాలు అయితే రావడం జరుగుతుంది. కట్టుబడి వచ్చేసరికి ఇరవై ఒక్క అంకణాలు అయితే ఉంటుంది. సో చూశారు కదా, ఓవరాల్గా కిచెన్ అనేది ఈ విధంగా అయితే ఉంది. కిచెన్ కూడా బాగా పెద్దగానే ఇచ్చారు. సో పదండి ఇప్పుడు మనం వెళ్ళి పూజా రూమ్ అయితే చూద్దాము. దీనికి పూజా రూమ్ అనేది డిఫరెంట్గా అయితే తీసుకున్నారు. ఈ పూజా రూమ్ పొజిషన్ వచ్చేసరికి మనకి నార్త్కి అట్లాగే వెస్ట్కి కొంచెం కార్నర్గా అయితే రావడం జరుగుతుంది. సో మ్యాక్సిమం నార్త్ సైడే తీసుకున్నారు. ఇది ఏదైతే పార్కింగ్ ఏరియా ఉందో దాంతోపాటు మనకి తీసుకోవడం జరిగింది ఇది. సో మూడున్నర అడుగులు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఏడు అడుగులు పొడవుతో రావడం జరిగింది. వాల్ మొత్తం అంతా కూడా టైల్స్ అనేవి యూజ్ చేశారు. సో ప్లాట్ఫామ్స్ ఇవన్నీ కూడా తీసుకున్నారు ఐడల్స్ అట్లాంటివి పెట్టుకోవడం కోసం. So master bedroom, children's bedroom. Starting నేను మీకు ఇక్కడ మాస్టర్ బెడ్రూమే చూపిస్తున్నాను చూడండి. సో పదిహేడు ఇంటూ పదిహేడు సైజులో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చాలా పెద్ద రూమ్ ఇది. ఈ పక్కన మొత్తం అంతా కూడా వార్డ్రాప్ తీసుకున్నారు చూడండి. సో చాలా పెద్ద వార్డ్రాప్ అయితే ఇచ్చారు ఇక్కడ. టూ విండోస్ అయితే రావడం జరిగింది. డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇస్తున్నారు. కలర్ సెలెక్షన్ కూడా చాలా బాగుంది. లామినేట్ కలర్ కాంబినేషన్ అనేది చూడండి ఇక్కడ మీరు. సో సెంటర్లో వుడెన్ ఫినిషింగ్ టైప్ తీసుకున్నారు. బ్యాలెన్స్ అంతా కూడా నేవీ బ్లూ కలర్ అయితే తీసుకున్నారు ఇక్కడ. కింద స్లైడింగ్ యూజ్ చేశారు. టాప్లో టాప్ ఓపెనబుల్ డోర్స్ అనేవి యూజ్ చేయడం జరిగింది వార్డ్రాప్లోని. లోపల చూసుకున్నట్లయితే సిమెంట్ బల్లలు అయితే రావడం జరిగింది. ఇదిగోండి.
అండ్ ఇందులో ఇంకొకటి ఏంటంటే మనకి ఎక్స్ట్రాగా ఒక టీవీ యూనిట్ కూడా ఇస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇది ఒక టీవీ యూనిట్ ఇది. సో హాల్లో ఒకటి ఇస్తున్నారు, అలాగే లోపల ఇక్కడ కూడా ఇంకొకటి ఇవ్వడం జరుగుతుంది. అండ్ పక్కనే దీనికి ఇచ్చిన ఒక డ్రెస్సింగ్ టేబుల్ కూడా కనపడుతుంది చూడండి. చిన్న చిన్న వర్క్స్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. మ్యాక్సిమం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో టోటల్ బ్యాలెన్స్ వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ చేసుకొచ్చేస్తారు. వీలైతే ఇంకా ముందే చేసుకుంటూ వచ్చేస్తామని అయితే చెప్పడం జరుగుతుంది. సో ఇది బాత్రూమ్ ఫ్రెండ్స్ ఇది. సో ఇది వచ్చేసరికి నాలుగు అడుగులు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఎనిమిది అడుగులు పొడవుతో రావడం జరుగుతుంది. టాప్లో కూడా మనకి ఫాల్ సీలింగ్ అయితే చేంజ్ చేశారు. పదండి ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూద్దాము. సో రూమ్స్ అన్నీ కూడా పెద్ద పెద్ద రూమ్స్ అయితే రావడం జరిగింది. టేప్ తీసుకువెళ్ళకపోవడంతో కొలతలు అయితే సరిగ్గా కొలలేదు, అందుకే కొలతలను పెద్దగా చెప్పట్లేదు మీకు. ఈ పక్కన వార్డ్రోబ్ అనేది స్లైడింగ్ డోర్స్ అయితే రావడం జరిగింది. అండ్ టాప్లో ఫాల్ సీలింగ్ డిజైన్ చూడండి. అన్నీ కూడా డీసెంట్గా తీసుకున్నారు ఫ్రెండ్స్. నాకైతే బాగా నచ్చింది. అన్నీ కూడా మనకి లైట్ లైట్ కలర్స్ అనేవి తీసుకోవడం వల్ల. సో మనకి పక్కన వార్డ్రోబ్ ఇచ్చారు కదా, ఈ పక్కన చూడండి టీవీ యూనిట్ అయితే ఇచ్చారు. సో ప్రతి రూమ్లో కూడా మనకి ఒక వార్డ్రోబ్, డ్రెస్సింగ్ టేబుల్, అట్లాగే టీవీ యూనిట్ ఇలా మూడు కూడా ఇందులో ఇవ్వడం జరుగుతుంది. డైమండ్ షేప్లో మనకి ప్యాటర్న్ చాలా బాగుంది. త్రీ కలర్స్ అయితే తీసుకున్నారు. గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ ఇది. సో దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ చూపిస్తున్నాను చూడండి ఇక్కడ మీకు. బాత్రూమ్స్ అన్నీ కూడా పెద్ద పెద్ద రూమ్సే వచ్చాయి. అండ్ వాల్ టైల్స్ కూడా టోటల్ వాల్ మొత్తం అంతా ఇచ్చేసారు చూడండి ఇక్కడ మనకి బాత్రూమ్స్లోని. సో జనరల్గా సెవెన్ ఫీట్ హైట్ అయితే ఇస్తారు, ఇక్కడ అలా కాదు, టోటల్ వాల్ మొత్తం అంతా కూడా టైల్స్ అనేవి యూజ్ చేయడం జరిగింది. సో చూసారు కదా, ఇంకా చిన్న చిన్న ఉన్నాయి ఫ్రెండ్స్ వర్క్స్ అనేవి కంప్లీట్ చేసుకొచ్చేస్తారు. సో బయటకైతే వెళ్దాము. అండ్ ప్రైస్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇలా టోటల్గా ఈ హౌస్ మొత్తం అంతా కూడా మనకి డెబ్బై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. ఈ హౌస్ ఒక్కటే కాదు, పక్కన హౌసెస్ కూడా సేమ్ ఇదే ప్రైస్ అయితే చెప్పడం జరుగుతుంది. సో ఎవరైతే హౌస్ తీసుకుందాం అనుకున్నారో వాళ్ళు ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చాము, దానికైతే మీరు కాంటాక్ట్ అవ్వండి. అండ్ అట్లాగే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్ ఆ ఊర్లు వెళ్ళి వీడియోస్ ఇవన్నీ కూడా తీయడానికి. సో తప్పకుండా నచ్చితే లైక్ చేసి కొంచెం సపోర్ట్ అయితే చేయండి. సో ఇది మెట్ల ల్యాండింగ్ కింద ఇచ్చిన బాత్రూమ్ ఇది. సో ఎవరైనా బయట వాళ్ళు వచ్చినప్పుడు వాడుకుంటారని చెప్పేసి ఈ విధంగా తీసుకున్నారు. ఇండియన్ స్టైల్ కమోడ్ ఇచ్చారు ఇక్కడ. సో బాత్రూమ్ కూడా చాలా వరకు పెద్దగా అయితే రావడం జరిగింది చూడండి ఇక్కడ మీరు. సో ట్యాప్స్ అన్నీ కూడా ప్లంబర్ కంపెనీ ట్యాప్స్ అయితే ఇస్తున్నారు.
సో స్టెప్స్ చూడండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ టైల్స్ యూజ్ చేశారు. అట్లాగే గ్రానైట్ అనేది యూజ్ చేయడం జరిగింది. అండ్ అట్లాగే రైలింగ్ చూసుకున్నట్లయితే ఎస్ఎస్ రైలింగ్ అయితే ఇచ్చారు ఇక్కడ. సో రైట్ మనం పైకి అయితే వచ్చేసాము. సో చూసుకోండి, టోటల్గా నైన్ పిల్లర్స్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. సో పిల్లర్స్ కూడా పెద్ద సైజ్ పిల్లర్స్ అయితే యూజ్ చేశారు. సో పర్గోలా డిజైన్ ఇది. అండ్ అట్లాగే దీనికి లోన్ కావాలంటే లోన్ కూడా పెట్టుకోవచ్చు. త్రీ హౌసెస్ కూడా లోన్ అయితే రావడం జరుగుతుంది. అండ్ అట్లాగే ఫ్రంట్ రోడ్ చూసుకోండి, డ్రైనేజ్ లైన్స్, ఎలక్ట్రికల్ ఇలా అన్నీ కూడా ఉన్నాయి. మొత్తం అన్నీ కూడా చూసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఇల్లు తీసుకుందాం అనుకునే వాళ్ళకి వీడియో అనేది వీలైతే షేర్ చేయండి.